విశాఖపట్నం సీతమ్మధారలో ఉన్నటువంటి వసుధ ఎస్టేట్స్ ఆధ్వర్యంలో కూడా ఈరోజు గిరి ప్రదక్షిణకు సంబంధించి భక్త కోటి మందికి అందరికీ అల్పాహారాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఎంతో ఘనంగా నిర్వహిస్తుంటారు. సుమారు మధ్యాహ్నం 4 గంటల నుంచి రేపు తెల్లవారుజామున 6 గంటల వరకు కూడా ఈ కార్యక్రమం ఏకధాటిగా కూడా నిరంతరంగా సాగుతుంది. అయితే ప్రతి సంవత్సరం ఎందుకు ఈ విధంగా ఇంత లక్షలు ఖర్చు పెట్టి వీళ్ళు ఈ వసుధ ఎస్టేట్స్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు అనేది వారి మాటలో వినే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు మేము గతంలో చూస్తున్నాం, గత 3 సంవత్సరాల నుంచి కూడా మీరు ఇక్కడ చేస్తున్నారు. అంతకు ముందు ఎప్పటి నుంచి చేస్తున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నారు?
3 సంవత్సరాల నుంచి చేస్తున్నాం అండి. 3 సంవత్సరాలు చేస్తున్నాం. 3 సంవత్సరాలు చేస్తున్నాం అండి. నేను 4 ఇయర్స్ నేను ఈ గిరి ప్రదక్షిణ తిరిగి ఉన్నాము. ఇంకా ఇక్కడి నుంచి చేయలేమని చెప్పేసి మొత్తం మా సంస్థ తరపు నుంచి మా సంస్థ సభ్యులందరికీ కూడా మంచి జరగాలని చెప్పేసి మేము 3 ఇయర్స్ నుంచి ప్రసాద వితరణ కార్యక్రమం అనేది చేయడం జరుగుతుందండి. ఈ ప్రసాద వితరణ కార్యక్రమం కూడా 4 రకాల ఐటెం పెట్టామండి. చక్కెర పొంగలి, పైనాపిల్ కేసరి, హాట్ పొంగలి, టమాటా బాత్ మేము పెట్టామండి. 100 కేజీ చొప్పున పెట్టామండి.
అంటే సార్ ఇది ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుంది? ఎంతమంది సుమారు మీరు అంచనా వేస్తున్నారు?
ఈవినింగ్ 4 గంటల నుంచి తెల్లారు 2 వరకు మేము మ్యాక్సిమం ఇస్తామండి. తర్వాత మేము 12 గంటల నుంచి మళ్ళీ టీ కూడా పెట్టడం ప్లాన్ చేస్తున్నాం. ఇంచుమించు మేము అనుకోవడం ఒక 20,000 నుంచి 25,000 మంది వరకు మనం ప్రసాద పంపిణీ చేస్తున్నాం.
అంటే సార్ ప్రధానంగా చూసుకున్నట్టయితే ఈ గిరి ప్రదక్షిణ అంటే అప్పన్న స్వామి సన్నిధిలోనే ఉన్నటువంటి వారే కాకుండా ఇటు ఇతర రాష్ట్రాల నుంచి ఉత్తరాంధ్రతో పాటు ఇతర రాష్ట్రాలు ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ నుంచి కూడా కొన్ని వేల మంది వస్తుంటారు. చాలా దేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇటువంటి కార్యక్రమం చేయడం పట్ల మీకు ఏ విధంగా అనిపిస్తుంది? అంటే మీ వసుధ ఎస్టేట్స్ ఏదైతే స్వామివారి దయవల్ల ఏ విధంగా నడుస్తుంది, అంటే దీనివల్ల ఏమైనా మీకు ఉపయోగం ఉందా?
మా సంస్థలో 3 వెంచర్ల పేరు కూడా గిరిధారి అని పేరు పెట్టామండి. మాకు అది సెంటిమెంట్గా మేము ఫీల్ అయ్యి మాకు బాగుంటుంది, తర్వాత ఈ ప్రసాద వితరణ చేసిన మా సంస్థ సభ్యులు కూడా బాగుంటుంది, ఈ యాత్రికులు కూడా బాగుంటుందని చెప్పేసి నమ్మకంతో పెట్టామండి.
ఇందులో మీ ఎంప్లాయీస్ అయినా ఇంకా మొత్తం ఎవరైనా బయట వ్యక్తులు ఎవరైనా పాల్గొంటారా? మొత్తం ఎంతమంది కలిపి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు? అంటే సుమారు మీ దగ్గర ఎంతమంది ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు?
సుమారుగా ఒక 75 మంది ఉన్నారండి. ఒక 10 మంది డైరెక్టర్లు, మిగతా వాళ్ళు డిప్యూటీ డైరెక్టర్లు, మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్, మా సంస్థలో వర్క్ చేసే వాళ్ళందరూ కూడా ఇందులో పాలు పంచుకుంటున్నారు.
అది వసుధ ఎస్టేట్స్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా కూడా ఈ యొక్క అల్పాహార వితరణ కార్యక్రమం అయితే జరుగుతుంది. అయితే 4-5 రకాల ఐటెంలతో పాటు సుమారు 25,000 నుంచి 30,000 మంది వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఏటా కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు. 3 సంవత్సరాల నుంచి నిర్విరామంగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం 4 గంటల నుంచి ఉదయం 4 గంటల వరకు కూడా ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ నిర్వహిస్తున్నారు. అయితే వసుధ ఎస్టేట్స్ ఏదైతే స్వామివారి దయవల్ల ఈ యొక్క గిరి ప్రదక్షిణకు వచ్చే భక్తులకు తమ వంతు సాయంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినట్టయితే తమ కుటుంబ సభ్యులు, తమ వ్యాపారాలు, అంతేకాకుండా తమ దగ్గర పనిచేస్తున్న ఉద్యోగులందరూ కూడా మొత్తం ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని యొక్క నమ్మకంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఏటా కూడా వసుధ ఎస్టేట్స్ నిర్వహిస్తుంది. కెమెరా పర్సన్ సునీల్తో బాలకృష్ణ, APTODAY NEWS, Vizag.